తెలుగు సినిమా పరిశ్రమలో వివాదాలు సహజం. అయితే సుడిగాలి సుధీర్ గోట్ మూవీ నిర్మాత చంద్రశేఖర్ రెడ్డికి చెందిన పలు పంచాయతీలు ఫిలిం ఛాంబర్లో పెండింగ్లో ఉండటం చర్చనీయాంశమైంది. గతంలో అద్భుతం సినిమా సమయంలోనూ ఈ నిర్మాతకు ఇలాంటి సమస్యలే వచ్చాయి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో నిత్యం ఏదో ఒక వార్త హల్చల్ చేస్తూనే ఉంటుంది. ఈ రోజుల్లో సినిమా జరగడం అనేది సజావుగా జరిగే కార్యక్రమం కాదు. ఏదో ఒక తరుణంలో కొన్ని వివాదాలు వస్తూనే ఉంటాయి. ఈ మధ్యకాలంలో కొన్ని ప్రాజెక్ట్స్కు సంబంధించి దర్శక నిర్మాతలు మారిపోతుంటారు. అలానే టీజర్ అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఉన్న చాలామంది టెక్నీషియన్స్ ట్రైలర్ రిలీజ్ అయ్యే టైంకి ఉండదు. ఈ మధ్యకాలంలో ఇది కూడా కామన్ అయిపోతుంది. నవీన్ పోలిశెట్టి నటిస్తున్న అనగనగా ఒక రాజు సినిమా మొదట అనౌన్స్ చేసినప్పుడు దర్శకుడుగా కళ్యాణ్ శంకర్, ఎస్ తమన్ ఉండేవాళ్లు. కానీ ఇప్పుడు ఈ సినిమాకి మారి దర్శకత్వం వహిస్తున్నాడు. మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నారు. అలానే సుడిగాలి సుధీర్ హీరోగా గోట్ అనే సినిమాకి దర్శకుడుగా వ్యవహరించాడు నరేష్ కుప్పిలి. ఒక తరుణంలో నరేష్ కుప్పిలిని సినిమా నుంచి తొలగించారు. దర్శకుడు చంద్రశేఖర్ తొలగించడానికి కారణం 3 నుంచి 5 కోట్లలో అయిపోతుంది అనుకునే సినిమా బడ్జెట్ పెరగడం అని చెప్పారు. అయితే దీనికి సంబంధించి పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. ఇండస్ట్రీలో జరిగే పంచాయతీలను ఫిల్మ్ ఛాంబర్ కూర్చోబెట్టి సెటిల్ చేస్తుంది. కానీ ఇప్పుడు పంచాయతీలు అన్నీ పెండింగ్లోనే ఉంటున్నాయి. ఇప్పుడు నిర్మాత చంద్రశేఖర్ రెడ్డి గోట్ మూవీకి సంబంధించి డైరెక్టర్ నరేష్ కుప్పిలి హీరో సుధీర్పై ఫిర్యాదు చేశాడు. ఇది ఇంకా పెండింగ్లోనే ఉంది. దీనికి ముందు ఇదే చంద్రశేఖర్ రెడ్డి గతంలో అద్భుతం మూవీ టైంలో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, హీరో తేజ సజ్జాతో కూడా చిన్న ఇష్యూ వచ్చింది. అప్పుడు ఈ ఇద్దరిపై ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేశాడు. అది ఇంకా సాల్వ్ అవ్వలేదు. అద్భుతం సినిమా గురించి ప్రస్తావన కూడా తీసుకుని వస్తూ ఈ సినిమాలో తేజ సజ్జను డామినేట్ చేస్తుంది కాబట్టి శివాని రాజశేఖర్కి సంబంధించిన 15 నిమిషాలు డ్యూరేషన్ ఉండే సీన్స్ కట్ చేశారు అంటూ కూడా నిర్మాత కంప్లైంట్ చేశాడు. అయితే కొన్ని సందర్భాలలో ఇటువంటి పంచాయతీలు జరగడం అనేది కొన్ని అపార్థాల వలన సాధారణంగానే జరుగుతుంది. కానీ ఒకే నిర్మాతకు ఇన్ని జరగడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయానికి. అయితే నిర్మాత చంద్రశేఖర్ గురించి ఇప్పటివరకు హీరోలు కానీ దర్శకులు గానీ బయటకు వచ్చి మాట్లాడలేదు. నిర్మాత చంద్రశేఖర్తో వాళ్లకున్న విభేదాలు ఏంటో చెబితే అన్ని వైపుల నుంచి ఒక క్లారిటీ వస్తుంది. లేదంటే ఎవరికి వాళ్లు పాజిటివ్గా చెప్పుకుంటూనే ఉంటారు. చంద్రశేఖర్ రెడ్డికి ఇన్ని వివాదాలు ఎందుకు వస్తున్నాయనేది చర్చనీయాంశంగా మారింది. ఆయన కానీ ఇతర దర్శకులు, హీరోలు కానీ స్పందిస్తేనే ఈ సమస్యలపై స్పష్టత వస్తుంది. లేదంటే ఈ వ్యవహారం మరింత గందరగోళానికి దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.